Hi hello guys, welcome back to our channel. దేశవ్యాప్తంగా మనకైతే ఇప్పటికైతే pm Kisan amount అనేది అయితే విడుదలైతే అయిందనమాట. ట్వంటీ వన్ విడత అంటే ఇరవై ఒకటో విడత విడుదలైతే అయిందనమాట. అది ఎవరెవరికి వచ్చింది, ఎవరికి రాలేదు, ఏంటి అనేది అయితే మీరైతే చెక్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు చాలామంది PM Kisan పడని వాళ్ళు ఉంటారు కదా, మీ పేమెంట్ అనేది ఎందు గురించి పడలేదు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఓకే, ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా విజిట్ చేసినట్లయితే వాళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద క్లిక్ చేసి పెట్టుకోండి. ఓకే, బెల్ ఐకాన్ ఆల్ మీద క్లిక్ చేసి పెట్టుకుంటే మనం ఎటువంటి వీడియో చేసినా సరే ఫస్ట్ మీకే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది అనమాట. ఓకే, అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్తే కనుక మనకి మన ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే pm Kisan అమౌంట్ అనేది అయితే ఇరవై ఒకటో విడత అనేది అయితే విడుదలైతే చేసిందో, ఆ ఇరవై ఒకటో విడత చాలా మందికి అయితే ఈకేవైసీ చేసుకోవడం చేసుకోకపోవడం ద్వారా వాళ్ళకైతే వాళ్ళకు pm Kisan అమౌంట్ అనేది అయితే పడలేదన్నమాట. ఓకే, చాలా మందికి పడేటి వాళ్ళకు కూడా హోల్డ్లో ఉండిపోయాయి అనమాట. అది ఎవరికి పడతలేవు ఏంటి అని అంటే ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఇప్పుడు నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, అయితే మనకి ఏదైతే ఈ కేంద్ర ప్రభుత్వం మనకి ఈ నెల సంవత్సరానికి వచ్చేసి ఆరు వేలు ఏదైతే pm Kisan అమౌంట్ అయితే ఇస్తుందో, వాళ్ళు ఈ ఈకేవైసీ అనే ప్రక్రియ అనేది అయితే ప్రతి సంవత్సరం అప్డేట్ చేస్తూ చేస్తూ వస్తున్నారనమాట. అయితే ఇక్కడ మనకి ఎవరైతే ఈ PM Kisan అర్హులైతే ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే పొందాలి అని చెప్పేసి అయితే వీళ్ళైతే చెప్తున్నారనమాట. అంటే చాలామంది అనర్హులు వీళ్ళు వాళ్ళకు కూడా pm Kisan అమౌంట్ అనేది అయితే వెళ్తుంది, వాళ్ళకి వాళ్ళకి వెళ్ళకుండా ఉండాలని చెప్పేసి అయితే ఈ ప్రక్రియ అనేది అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగిందనమాట. ఒకవేళ కనుక మీరు అర్హులు అయ్యుండి మీరు కనుక అమౌంట్ pm Kisan అమౌంట్ పడకపోతే ఎలా చేయాలి, ఏం చెక్ చేసుకోవాలి, దానికి ఏంటి అని చెప్పేసి అయితే ఇప్పుడు నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, అయితే ఫస్ట్ మీ చేతిలో ఉన్నట్టు మొబైల్తోనే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. దీనికోసం మీరు మీ ఫోన్లో గూగుల్ అనేది ఓపెన్ చేసుకోండి. గూగుల్ని ఓపెన్ చేసుకొని P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్కి అయితే మీరు లాగిన్ అవ్వండి. ఓకే, అంటే మీరు ఆ వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే మీకు గూగుల్లో సెర్చ్ చేసిన వెంటనే మీకు first P M Kisan beneficiary list అని చెప్పేసి అయితే ఒకటి వస్తుందన్నమాట వెబ్సైట్. అది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన వెంటనే మీకైతే మీరు direct P M Kisan dot G O V dot in వెబ్సైట్లోకి అయితే లాగిన్ అయితే అవుతారనమాట. దానికి డైరెక్ట్ అవుతారు. దానిలో మీరు ఏంటంటే first second option third option ఉంటుంది అనమాట. పి మనకి మనకి ఏదంటే can your status అని చెప్పేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. Can your status అని అంటే మీ స్టేటస్ మీరు చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఓకే, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసినాక మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది అయితే అడగడం అయితే జరుగుతుంది అనమాట. ఒకవేళ గనక మీరు గతంలో స్టార్టింగ్లో గనక తీసుకొని ఉంటే కనుక చాలా రోజులు అయిపోయిందండి, మాకు ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది అయితే తెలియదు అని అనుకుంటే కనుక పైన అక్కడ can now registration number అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. దాని మీద క్లిక్ చేసుకోండి. దాని మీద క్లిక్ చేసుకున్నాక మీకు మీకు మీ ఆ మొబైల్ నెంబర్ కానీ లేదంటే మీ ఆధార్ నెంబర్ కానీ ఏదైనా త్రూ ఏ దాంతో అయినా సరే కానీ మీరైతే లాగిన్ అయితే అవ్వచ్చు అనమాట. అంటే దాన్ని ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి దానికి మీరు కింద ఉన్న ఒక క్యాప్షాని ఎంటర్ చేసి మీకు గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే ఓటీపీ రావడం అయితే జరుగుతుంది. ఓకే, ఓటీపీ వచ్చిన వెంటనే మళ్ళీ బ్యాక్ వచ్చేసి మీకు ఓటీపీ వచ్చిన వెంటనే మీకు అక్కడ మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది అయితే డిస్ప్లే అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది తీసుకొని తర్వాత మీరు బ్యాక్ వచ్చేసి మీరు అక్కడ check your registration number enter చేయండి అని ఉంది కదా, ఫస్ట్ అక్కడ మీరు ఎంటర్ చేసి మీరు క్యాప్చా ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసిన వెంటనే మనకైతే ఓటీపీ రావడం అయితే జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేసిన వెంటనే మీకైతే స్టేటస్ అనేది అయితే చూపించడం అనేది అయితే జరుగుతుంది అనమాట. ఓకే, అంటే మీకు డబ్బులు పడ్డాయా పడలేదా, ఒకవేళ పడకుండా ఉంటే హోల్డ్లో ఉంటే కనుక దేని గురించి హోల్డ్లో ఉంది, ఈకేవైసీ లేదంటే ఫార్మర్ ఐడి తరఫున దేని గురించి అని చెప్పేసి అయితే మీకు హోల్డ్లో ఉంచడం అనేది అయితే జరిగింది అని చెప్పేసి అయితే మీరైతే అక్కడ క్లారిటీగా చూసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అయితే ఇక్కడ క్లారిటీగా చూసుకున్న తర్వాత మీకు అక్కడ మూడు గ్రీన్ టిక్స్ అనేది అయితే పడడం అయితే జరుగుతుంది అనమాట. అందులో ఏది రెడ్గా ఉండి మనకి ఇంటూ మార్క్ ఉంటే మాత్రం మీకు పేమెంట్ అనేది అయితే రాదు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అయితే ఇది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశానని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ కనుక మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కనుక మన ఛానల్ ఇప్పుడు కింద కామెంట్ చేయండి, ఇక క్లారిటీగా మీరు ల్యాప్టాప్లో చేసి చూపిస్తాను అనమాట. ఓకే, ఇదే అనమాట ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. Okay, thanks for watching.